నమస్తే, welcome to Ratnam Real Estate. మొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. ఇది మొత్తం కూడా 30 ఎకరాల వ్యవసాయ భూమి. ఇది అద్దంకి దగ్గరలో, అంటే అద్దంకి నుంచి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో అద్దంకి మేదరమిట్ల హైవే ఫస్ట్ వీడియోలో చూశారు కదా, అదైతే హైవేనండి. హైవే నుంచి కేవలం 1 km డిస్టెన్స్లో 40 ఫీట్ మెటల్ రోడ్డుకి ఈ పొలం అయితే మనకు అందుబాటులో ఉంటుంది. మీకు వీడియోలో కూడా 40 అడుగుల రోడ్లో ఎల్లో స్టోన్స్ కనిపిస్తాయి చూడండి. అంతే, 40 అడుగుల రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంటుందన్నమాట. పొలం మొత్తం కూడా బ్లాక్ సాయిల్ అండి. మొత్తం స్క్వేర్ బిట్టు, మొత్తం చదునైన బ్లాక్ సాయిల్. ఇక ధర విషయానికి వచ్చినట్లయితే ఒక ఎకరం ధర 35 లక్షలుగా చెబుతున్నారండి. ప్రైస్ అయితే నెగోషియబుల్. మీకు కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అంతేకాకుండా ఈ ల్యాండ్ దగ్గరికి విజయవాడ నుంచి 140, గుంటూరు నుంచి 110, హైదరాబాద్ నుంచి 300 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ల్యాండ్ మనకి అందుబాటులో ఉంటుందండి. ఇక ఈ ల్యాండ్ ఏపీ బాపట్ల జిల్లా అద్దంకి మండలానికి సంబంధించిన ల్యాండ్ అండి. Thank you.